Akshaye Khanna Bollywood నటుడు వినోద్ ఖన్నా తనయుడిగా పరిశ్రమకు వచ్చి బోర్డర్ సినిమాతో ప్రేక్షకుల మెప్పు పొంది, ఆ తర్వాత అనేక సినిమాల్లో హీరోగా దూసుకుపోతూ ఆ స్టార్డమ్ను నిలబెట్టుకోవటంలో తడబడి, ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలను చేస్తూ ఆ రోల్ ఈ రోల్ అని లేకుండా సినీ పరిశ్రమలో వచ్చే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ప్రతినాయకుడి పాత్రల్లో తన నటనతో ఒదిగిపోవటం అలవాటు చేసుకున్నాడు. వెండితెరపై తన అసమానమైన నటనను ప్రదర్శించి ఉత్తమ ప్రతినాయకుడి పురస్కారాలు ఎన్నో అందుకున్న akshaye khanna పేరు మరోసారి చావా సినిమా కారణంగా మారుమోగిపోతోంది. చావా సినిమా రిలీజైంది ఒక్క హిందీ లాంగ్వేజ్ అయినా అన్ని భాషల్లో చావా సినిమా గురించి, విక్కీ కౌశల్ గురించి, ముఖ్యంగా ఆ సినిమాలో ఔరంగజేబుగా విలన్ రోల్ చేసిన akshaye khanna గురించి అందరూ మాట్లాడుతున్నారు. akshaye khanna గురించి తెలుసుకోవటానికి తహతహలాడుతున్నారు. సో ఈ వీడియోలో akshaye khanna గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. akshaye khanna 1975 మార్చి 28న ముంబైలో బాలీవుడ్ హీరో, రాజకీయ నాయకుడు వినోద్ ఖన్నా, గీతాంజలి తలేయార్ ఖన్నా దంపతులకు జన్మించాడు. తండ్రి బాలీవుడ్ హీరో కావటం, చిన్నప్పటి నుంచి తండ్రిని చూసి పెరగటంతో సినిమాలపై ఇంట్రెస్ట్ పెంచుకున్నాడు. చిన్నతనం నుంచి తండ్రిలా నడవాలని, నవ్వాలని ఎన్నో కలలు కన్నాడు. చదువు పూర్తి చేసుకొని ముంబైలోని కిషోర్ నమిత్ కపూర్ యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకున్నాడు. ఇలా 1997లో పంకజ్ పరాశర్ దర్శకత్వం వహించిన రొమాంటిక్ మూవీ హిమాలయ పుత్రలో తండ్రి వినోద్ ఖన్నాతో పాటు తొలిసారి స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆశించిన విజయం సాధించకపోయినా మోస్ట్ ప్రామిసింగ్ న్యూ కమర్గా మొదటి సినిమాకే స్క్రీన్ అవార్డు సొంతం చేసుకున్నాడు akshaye khanna. ఇంకా వెనుతిరిగి చూడలేదు. అదే సంవత్సరం మాలి, బోర్డర్, మొహబ్బత్ సినిమాలతో దూసుకుపోగా దేశ రక్షణలో సరిహద్దు ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తున్న సైనికుల జీవనశైలి ఆధారంగా రూపొందించిన బోర్డర్ సినిమా akshaye khannaకు మంచి పేరు తెచ్చింది. బెస్ట్ డెబ్యూ మేల్ ఆర్టిస్టుగా ఫిల్మ్ఫేర్ అవార్డు దక్కింది. ఇదే సినిమాకు జీ సినిమా అవార్డు కూడా లభించింది. ఈ ప్రోత్సాహంతో దూసుకుపోయిన akshaye khanna 1998లో కుద్రత్, 1999లో లావారిస్, లవ్ you హమేషా, దహేక్ మూవీలతో బాలీవుడ్లో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. అదే సంవత్సరం రిషి కపూర్తో కలిసి నటించిన ఆ అబ్ లౌట్ చలే సినిమా అంతగా ఆడలేదు. ఆ తర్వాత వచ్చిన romantic drama Taal super duper hit అయ్యి akshaye khannaకు పేరు తెచ్చింది. ఈ చిత్రానికి సుభాష్ ఘయ్ దర్శకత్వం, అందాల సుందరి ఐశ్వర్యారాయ్ కథానాయిక కావటం కలిసొచ్చింది. ఆ తర్వాత 2001లో కామెడీ డ్రామా దిల్ చాహతా హైలో నటించి అభిమానుల నుంచి ప్రశంసలు పొందాడు. ఈ సినిమాలో తన నటనకు బెస్ట్ సపోర్టింగ్ ఆర్టిస్టుగా ఫిల్మ్ఫేర్ అవార్డు సొంతం చేసుకున్నాడు. స్క్రీన్ స్పెషల్ జ్యూరీ అవార్డు సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత 2002లో రొమాంటిక్ థ్రిల్లర్ హమ్ రాజ్ సినిమాలో ఉత్తమ విలన్గా ఐఐఎఫ్ఏ పురస్కారం సాధించాడు. ఆ తర్వాత సైకలాజికల్ థ్రిల్లర్ దీవాన్జీ, ఆ తర్వాత రొమాంటిక్ కామెడీ సినిమా హంగామా, ఆ తర్వాత మరో రొమాంటిక్ కామెడీ హల్చల్ చేశాడు.
ఇక్కడి నుంచి అంటే 2005 నుంచి సినిమాల్లో అవకాశాలు రావటం తగ్గాయి akshaye khannaకు. కానీ కష్టం మీద సినిమా అవకాశాలు అందిపుచ్చుకోటానికి ప్రయత్నాలు చేస్తూ సినిమాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా 2006లో మర్డర్ మిస్టరీ, 36 చైనా టౌన్, 2007లో biopical drama Gandhi my father సినిమాలతో ఫుల్ జోషులో సినిమాలు చేస్తూ వచ్చాడు. గాంధీ my father సినిమాకు ఆస్ట్రేలియన్ ఇండియన్ చిత్రోత్సవంలో ఉత్తమ నటుడిగా పురస్కారాన్ని అందుకున్నాడు. ఆ తర్వాత 2008లో యాక్షన్ థ్రిల్లర్ రేస్, 2010లో తీస్మార్ ఖాన్, యాక్షన్ థ్రిల్లర్ ఆక్రోశ్, 2012లో ఢిల్లీ సఫారీ, గలీ గలీ చోర్ హై ఇలా చేసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత సినిమా అవకాశాలు రావటం పూర్తిగా తగ్గిపోయాయి. దీంతో 4 సంవత్సరాలు సినిమాల నుంచి గ్యాప్ తీసుకొని 2016లో యాక్షన్ కామెడీ మూవీ దిసోమ్ ద్వారా రీ ఎంట్రీ ఇచ్చాడు. 2017లో crime film Mom, murder mystery Ittefaq చిత్రాల ద్వారా అలరించాడు. ఆ తర్వాత 2019లో సెక్షన్ 375లో డిఫెన్స్ న్యాయవాదిగా, 2022లో క్రైమ్ థ్రిల్లర్ దృశ్యం 2లో పోలీసుగా నటించి ప్రశంసలు అందుకున్నాడు. కట్చేస్తే చావాలో ఔరంగజేబుగా akshaye khanna జీవించిన తీరు మళ్లీ కెరీరుకు జీవం పోసింది. అవకాశాలు వరదలా క్యూ కడుతున్నాయి. సంభాజీ మహారాజును చిత్రహింసలు పెట్టిన ఔరంగజేబు పాత్రలో మెస్మరైజ్ చేశాడు. సినిమాలో హీరో విక్కీ కౌశల్కు ఎంత పేరొచ్చిందో విలన్ akshaye khanna నటనకు కూడా అంతే పేరొచ్చింది. సోషల్ మీడియాలో ఇప్పుడు ఎక్కడ చూసినా akshaye khanna వీడియోలే వైరల్ అవుతున్నాయి. ఈ సినిమా సక్సెస్లో భాగంగా తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన బాధను చెప్పుకున్నాడు akshaye khanna. నాకు టీనేజ్లో ఉన్నప్పుడు జుట్టు రాలిపోవటం మొదలైంది. దానివల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాను. మానసికంగా కుంగుబాటుకు గురయ్యాను. నాకు 19 ఏళ్లకే జుట్టు రాలిపోవటం మొదలైంది. ఏం జరుగుతుందో అర్థంకాక ఆ రోజుల్లో కుంగిపోయేవాడిని. బాధగా అనిపించేది. కొంతకాలానికి సమస్య అర్థమైంది. బట్టతల గురించి తెలుసుకున్నాక మానసికంగా కాస్త నిదానించినప్పటికీ లుక్స్ విషయంలో ఇబ్బంది పడుతూనే ఉన్నా సినీ పరిశ్రమలో లుక్స్కే ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. అంత చిన్న వయసులో జుట్టు లేకుండా కనిపించటం నన్ను మానసికంగా చంపేసింది. కొన్ని సినిమాల్లో నటించే ఆఫర్లు కూడా మిస్ చేసుకున్నాను. కానీ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. విగ్గులు, హెయిర్ ట్రాన్స్ప్లాంట్ వంటివి అందుబాటులో ఉండటంతో ఈ అంశాలు జుట్టు రాలే సమస్యలు ఉన్నవారికి బాగా కలిసొస్తోంది అని తన అభిప్రాయాన్ని బయటపెట్టి జుట్టు రాలిపోవటం వల్ల తను కోల్పోయిన ఛాన్సులను తలుచుకొని బాధపడ్డాడు akshaye khanna. వ్యక్తిగత జీవితం గురించి కూడా చెప్పుకొచ్చాడు. 48 ఏళ్ల వయసు వచ్చినా పెళ్లి చేసుకోకుండా ఎందుకు ఉన్నారని అడగ్గా, ఇంతవరకూ నేను ఏ అమ్మాయితో డేట్ చేయలేదు. లివిన్లో లేను. నేను పెళ్లిని ఓ సీరియస్ విషయంగా చూడలేను. పెళ్లి అనేది మనిషి జీవితాన్ని బాగా ప్రభావితం చేస్తుంది. అంతేకాదు వివాహం అనేది జీవితంలో ప్రతీదీ మార్చే విషయం. నేను ఎప్పుడూ నా జీవితంపై నియంత్రణ కలిగి ఉండటానికి ఇష్టపడతాను. సో నా జీవితాన్ని మరో అమ్మాయి నియంత్రించే అవకాశం ఇవ్వాలని నేను అనుకోవటం లేదు. అందుకే పెళ్లి చేసుకోలేదు. చేసుకునే అవకాశం కూడా లేదని తేల్చి చెప్పేశాడు akshaye khanna.
అక్షయ్ జీవితాన్ని మనం చూస్తే వారసత్వం అనేది ఇండస్ట్రీ ఎంట్రీకి మాత్రమే ఉపయోగపడుతుంది తప్ప చివరిదాకా నిలబెట్టలేదు. ఎంత పెద్ద స్టార్ హీరో కొడుకైనా, ఎంత సపోర్ట్ ఇచ్చినా తనని నిరూపించుకున్న తర్వాతే ప్రేక్షకులు అభిమానులవుతారు. ఎర్రతివాచీ పరిచి మరీ ఓ గుర్తింపును కట్టబెడతారు. కళాకారుడిగా విఫలమైతే ప్రేక్షకులు అస్సలు పట్టించుకోరు. ఈ సత్యాన్ని అవగాహన చేసుకున్న akshaye khanna వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోటానికి ఎంతగానో ప్రయత్నిస్తూ వచ్చాడు. తన రెమ్యునరేషన్ని ఎప్పుడూ పట్టించుకోలేదు. చావా సినిమాలో akshaye khannaకు 2.5 కోట్లను మాత్రమే ఇస్తామని మూవీ టీం చెప్పినా ఆయన డబ్బును ఆశించలేదు. నాకు 30 సంవత్సరాల అనుభవం ఉంది. ఇంత తక్కువ ఇవ్వడమేంటి అని తిరిగి ప్రశ్నించలేదు. తనలోని నటుడిని పూర్తిస్థాయిలో చూపించే క్యారెక్టర్ కోసం మాత్రమే చూశాడు. విజయం సాధించాడు. చరిత్రలో నిలిచిపోయే సినిమాలో తనలోని నట విశ్వరూపాన్ని చూపించి తన సత్తా చాటుకున్నాడు. akshaye khannaకు సరైన రోల్ పడితే ఎలా ఉంటుందో తనను విమర్శించిన వారందరికీ తెలిసేలా చేశాడు akshaye khanna.